ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని. ఈరోజు కడప పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఆమెకు మద్దతుగా క్రైస్తవ సమాజం నుంచి దైవ ప్రసంగికులుగా ఉన్నటువంటి అనేక మంది పాస్టర్స్ అంతా కూడా ఆమెకు మద్దతు తెలియజేయడానికి, వారి సంఘీభావాన్ని ప్రకటించడానికి ఈ సందర్భంగా వాళ్ళు ప్రకటించారు. ముఖ్యంగా భారతదేశంలో 28 రాజకీయ పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పాటు చేసుకొని, ఆ ఇండియా కూటమిలో భాగంగా Congress party, CPI, CPM, Aam Aadmi, అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలన్నీ కలిసి దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ 2024 ఎన్నికల్లో ఓడించి ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకునేటువంటి లక్ష్యంతో దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి ఏర్పాటు చేసుకొని కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ కలిసి సమైక్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల పోరాటంలో నిలిచాం. ఇక్కడ కడప జిల్లాలో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆమెను గెలిపించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ. ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్మాదాన్ని రేకెత్తించేటువంటి పద్ధతుల్లో లౌకిక వాదానికి తూట్లు పొడిచి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి చర్యలకు రోజు రోజుకు పూనుకుంటున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందు గమనిస్తూ ఉన్నాం. మొన్ననే రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలోకి పోయినటువంటి సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిములను మన హిందువుల ఆస్తులన్నీ కూడా ఆక్రమిస్తారని చెప్పేసి ఒక రెచ్చగొట్టేటువంటి ఉన్మాదాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రకటనలు ఇవ్వడం జరిగింది. అది ఒకటే కాదు, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఆదివాసులపైన, గిరిజనులపైన, ప్రత్యేకించి దళితులు, దళిత క్రిస్టియన్స్ పైన పెద్ద ఎత్తున దాడులను చేస్తూ పరమత సహనం, పరమత స్వేచ్ఛ అనే దానికి విఘాతం కలిగించి భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛను హరించేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన దేశంలో కొనసాగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి దేశానికి ప్రమాదం, వైసీపీ కూటమి రాష్ట్రానికి అత్యంత వినాశకరం. మేం ప్రకటిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నేను 128 సార్లు బటన్ నొక్కానని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి 1,85,600 కోట్ల రూపాయలు డబ్బులు సంక్షేమ పథకాలు కేటాయించాడు. What about remaining? ఈ లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఏ అభివృద్ధి కార్యక్రమం? స్టీల్ ప్లాంట్ వచ్చిందా? పోనీ గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తయిందా? గండికోట ప్రాజెక్టు పూర్తయిందా? కడప జిల్లాలో దేనికైనా కూడా నిధులు కేటాయించావా? ఏ ఒక్కటి చేపట్టలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారేమో నేను రాజశేఖర రెడ్డి ఆశయాలకు వారసుడని చెప్తున్నాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వారసుడు కాదు, ఆయన కుర్చీకి మాత్రమే వారసుడు. ఆయన ఆశయాలకు వారసుడైతే మరి రాజశేఖర రెడ్డి గారు మనకు ఇక్కడ కడప నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ తీసుకొని వచ్చాడు. మరి ఈరోజు ఆ రైల్వే లైన్కి సంబంధించిన దాంట్లో అతి గతి లేకుండా పోయింది. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వైఫల్యాల పరిపాలనగా కొనసాగుతా ఉంది. పైగా నిమ్న జాతి వర్గాల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దళిత వర్గాల పైన జడ్జి రామకృష్ణ గారి పైన దాడి జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి స్పందన లేదు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ను వెంటాడి కొట్టి చంపారు విశాఖపట్నంలో, ఆయన లేదు. అదే కడప జిల్లాలో డాక్టర్ అచ్చెన్న ఒక దళిత గెజిటెడ్ ఆఫీసర్, ఆయన అత్యంత కిరాతకంగా చంపేశారు. ఆయన ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ల్యాండు, శాండు, వైను, మైను ఈ మాఫియా విజృంభిస్తుంది. ప్రజాస్వామిక హక్కులు కాలరాచి వేయబడతాయి. అందుకనే షర్మిలమ్మను కడప పార్లమెంటు నుంచి ఇక్కడ గెలిపించడం ద్వారా నిమ్న జాతి వర్గాల యొక్క హక్కుల గొంతుకగా కడప జిల్లా అభివృద్ధి పైన, రాయలసీమ అభివృద్ధి పైన, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి పైన గట్టిగా ప్రశ్నించేటువంటి, నిలదీసేటువంటి చైతన్యం, ఆ మేరకు కావాల్సినటువంటి అన్ని రకాల రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను కొనసాగించేటువంటి ఒక మహిళగా ఆమెకు అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలను ఆలోచించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమని, జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ పార్టీని ఓడించమని చెప్పి ఇండియా కూటమి తరపు నుంచి కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారత రాజ్యాంగం నిలవాలన్నా, ప్రజాస్వామ్యం గెలవాలన్నా ఢిల్లీ కేంద్రంగా ఇండియా కూటమి అధికారంలోకి రావాలి. ప్రజలు ఈసారి గట్టిగా ఆలోచించకపోతే రేపు ఈ రాష్ట్రం, ఈ దేశం అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.